నాగచైతన్య తండేల్ సినిమా చూసి మీడియా ముందు కన్నీరు పెట్టుకున్నారట రేణు దేశాయ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రేణు దేశాయ్ గురించి మనందరికీ తెలిసిందే, సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని మరి సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ అభిమానులను సంపాదించుకుంటున్నారు రేణు దేశాయ్. రీసెంట్గా మరి రీఎంట్రీ కూడా ఇచ్చారు. దాంతో ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషిలో ఉన్నారని చెప్పొచ్చు రేణు దేశాయ్ని చూసి. ఇక ఈ నేపథ్యంలో రీసెంట్గా నాగచైతన్య చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కిన తండేల్ మూవీ చూసి ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా ఆనందించారు. ఎందుకంటే అలాంటి సినిమా మన ఇండస్ట్రీలో లేదు అంటూ కూడా ఎంతో సంతోషించారు. ఇక ఈ నేపథ్యంలో సెలబ్రిటీలు సైతం ఆ సినిమాకు వెళ్తూ ఉన్నారు. ఇక అదే నేపథ్యంలో మరి రేణు దేశాయ్ కూడా ఆ సినిమా చూడడానికి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. చూసిన తర్వాత మీడియా ముందు మరి రేణు దేశాయ్ కన్నీరు పెట్టుకున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.